ఈ రోజు ప్రిన్స్ మహేష్ బాబు యాభై దినోత్సవ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు కదిరి గవర్నమెంట్ హాస్పిటల్లో మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాము ప్రతి సంవత్సరము మహేష్ బాబు గారి బర్త్డే అంటేనే మేము ప్రతి సంవత్సరం ఏదో ఒకటి అంటే ఒక సోషల్ ఏదైనా సోషల్ స్కీమ్ అంటే ఏదైనా ప్రజలకు ఏదో ఉపయోగపడే ఒకటి మంచి ఉద్దేశంతో కార్యక్రమం నిర్వహిస్తాము ఇంతకుముందు కూడా బ్లడ్ డొనేషన్ చెట్లు నాట కార్యక్రమం చేశాము సో మహేష్ బాబు గారి నుండి మేము ఒక స్ఫూర్తిగా అందజెప్పారు మనకి వేరే ఫ్యాన్స్ కి మాకి అది ఏమంటే మనం మహేష్ బాబు గారు చిన్నపిల్లలకి దాదాపు ఆంధ్ర హాస్పిటల్స్ అయి దాదాపు ఒక వెయ్యి మందికి అంటే గుండె ఆపరేషన్ ఉచితంగా చేశారు నాలుగు వేల ఐదు వందల మందికి గుండె ఆపరేషన్ చేయించారు అంత గొప్ప విషయం అది ఎందుకంటే ఏదో మనం ఎక్కడైనా మన అభిమానులు కూడా ఆయన సార్ ఇది ఏమైనా ఇబ్బంది ఉందంటే వెంటనే వెంటనే వాళ్ళు కోఆర్డినేషన్ చేసి వాళ్ళకి ఏదైనా హెల్ప్ కానీ ఉద్యోగాలను ప్రతి దాంట్లో మా కథానాయకుడు మాకు అన్ని విధాలుగా హెల్ప్ చేస్తున్నారు అదేవిధంగా మేము కూడా ఆయన అడుగుదాడల్లోనే కదిరి మహేష్ బాబు ఫ్యాన్స్ అంటేనే ఒక మంచి గుర్తింపుగా అంటే ఏదైనా సోషల్ ప్రోగ్రామ్స్ చేయడం అంటే ఏదైనా చెట్లనాడు కానీ చిన్నపిల్లలకి ఏదైనా నెక్స్ట్ నెక్స్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ మాత్రం మేము ఒక ఐ క్యాంప్ నిర్వహిద్దాం అనుకుంటాం అంటే ఉచితంగా ఐ క్యాంప్ నిర్వహించి అందులో ఎవరైనా పిల్లలకి ఎవరికైనా లేదు అంటే నైన్త్ క్లాస్ టెన్స్ పిల్లలకి ఎవరికైనా ఐ క్యాంప్ ద్వారా కంటి పరీక్షలు ఉంటే ఉచితంగా పరీక్షలు చేయించి వాళ్ళకి ఆంధ్ర హాస్పిటల్స్ అంటే మహేష్ బాబు గారికి ఇన్ఫార్మ్ చేసి అక్కడ ఆయన ఆధ్వర్యంలో ఈ పిల్లలందరికీ కంటి ఆపరేషన్ చేయించే ఉద్దేశం ఉంది మాకి నెక్స్ట్ ఇదే కాకుండా మేము అభిమానులు ఎప్పుడెప్పుడే ఎదురు చూస్తున్నాం రాజమౌళి గారి సినిమా అదే ఆ సినిమా కూడా రిలీజ్ కూడా ఒక ఫ్లెక్స్ ఇవన్నీ చేస్తాము అదంతా మా ఆనందం కోసం సొసైటీ కోసం కూడా ఆ రోజు మనం రిలీజ్ అప్పుడు కూడా ఒక మంచి ఉద్దేశం ఒక కాస్ట్ కోసం ఏదైనా చేసే ప్లాన్ కూడా చేస్తున్నాము అదే విధంగా ఇక్కడ యువకులంతా చాలా మంది మైబాబు అబ్బు కానివ్వండి మాకు చెప్తానే వచ్చిన మురళీ అన్న అన్న రమేష్ వీళ్ళందరూ ఫ్యాన్స్ అంటేనే వాళ్ళు అప్పుడప్పుడు కాకుండా వాళ్ళు ఒక మనసులో మేము అభిమాని అంటేనే ఖచ్చితంగా వాళ్ళు ఏదో మా అభిమాని మా మా హీరో కోసం ఏదైనా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళను పది మంది స్వచ్ఛందంగా బ్లడ్ డొనేషన్ చేసే సో అంత అభిమానం పెట్టుకున్నారు మా కాక మా హీరో కూడా మా కోసం అదే అభిమానం పెట్టారు ఏదైనా అంటే వెంటనే రెస్పాండ్ ఇవ్వడం కానీ మేము ఈరోజు చెప్పాము సార్ మేము ప్రోగ్రామ్ చేస్తున్నాము నెక్స్ట్ ఐ డొనేషన్ పెడతాం ఖచ్చితంగా మీరు చేయండి మేము నెక్స్ట్ ఏమన్నా ఉంటే మీకు కంటి ఫ్రీ ఆపరేషన్స్ మేము నిర్వహిస్తామని భరోసా ఇచ్చారు సో మా నెక్స్ట్ వచ్చే మా హీరో సినిమా కూడా ఖచ్చితంగా ఒక రికార్డ్స్ స్థాయిలో బద్దలు కొట్టాలని మేము కోరుకుంటున్నాము ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు